నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో మీరు వినే ఉంటారు. ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం కూడా ఒకసారి గుర్తు చేస్తాను. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎంతైతే ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళు కొడతారో కొట్టించుకోండి, వాళ్ళు వాళ్ళ టైం నడుస్తుంది, వాళ్ళు కొట్టనివ్వండి, అందరి పేర్లు గుర్తుపెట్టుకోండి, వాళ్ళలాగా రెడ్ బుక్ అని నేను చెప్పను కానీ బుక్లో రాసుకుందాం, మళ్ళీ jagan 2.0 వస్తుంది, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తాం వాళ్ళకి, ఆ సినిమా మామూలుగా ఉండదు, వాళ్ళు రిటైర్ అయినా సరే విదేశాలలోనే లాక్కొచ్చి మరీ చట్టం ముందు నిలబెడతా ఉన్నారు. ఏం మేడం సినిమా చూపిస్తా అంటున్నారు, మీకేమనిపిస్తుంది? ఏమైనా భయం వేస్తుందా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను చూస్తే?
సినిమా చూపిస్తానంటే ఆయన ఒక డైరెక్టర్ అవుతాడు, ఒక ప్రొడ్యూసర్ అవుతారో అనుకోవాలి, కానీ భయపడ్డం ఏంటండి? పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఎన్ని సినిమాలు చూపించినారు. ఈయన కూడా ఇంకో సినిమా చూపిస్తానన్నారు. అంటే ఈ రాజకీయం వదిలేసి ఫిలిం ప్రొడ్యూసర్ గాను ఫిలిం డైరెక్టర్ గాను వెళ్ళిపోతానన్నారేమో. So whatever it may be అండి, అధికారులని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటటువంటి తపన ఉంది చూడండి, అది తప్పు. 5 ఏళ్లు పదవిలో ఉండి పక్కకు పోయే రాజకీయ నాయకులు పగలు రాత్రి కష్టపడి 2-3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు ఢిల్లీలో కరోల్ బాగ్ ఏరియాలో తెల్లవారుజామున 3ంటికి టీ తాగుతూ రోడ్ల మీద పుస్తకాలు పెట్టుకొని కూర్చున్న చదువుకున్న ప్రతి వ్యక్తి ఈ రోజు ఐఏఎస్లు, ఐపీఎస్లో ఉన్నారు. హైదరాబాదు సెంటర్లో ప్రతి చోట కోచింగ్ సెంటర్ల గేట్ల దగ్గర నుంచొని చదువుకున్నటువంటి ఈ రోజు కష్టపడిన ఉద్యోగులతో తప్పులు చేపిస్తూ అధికారులను భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి ఈ దౌర్భాగ్య గత ప్రభుత్వ రాజకీయం ఇంకా కూడా పోలేదండి. అంటే చింత చచ్చినా పులుపు జావల. అంటే ఒకటే ఎగ్జాంపుల్ అండి, ఒక రోల్ మోడల్ లాంటి ఐఏఎస్ శ్రీలక్ష్మి గారిని చూసి చాలా మంది ఆడబిడ్డలు మేము కూడా ఐఏఎస్ అవ్వాలి, ఎంతో కష్టపడి చదువుకోవాలనుకున్నారండి. కానీ అలాంటి ఐఏఎస్లతో తప్పులు చేపించి ఓబులాపురం మైన్స్ లో ఒక ముద్దాయిగా పెట్టి ఆమెను ఎన్నో సంవత్సరాలు జైల్లో పెట్టిన పరిస్థితి. అదే రకంగా పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు మీ అందరికీ ఒక భూతద్దంలో బూచిలా కనపడుతున్నాడు, కానీ ఒకప్పుడు విజయవాడ కానీ గుంటూరు కానీ ఆయన పేరే టైగర్ అనేవారు. అట్లాంటి వ్యక్తి. గౌతమ్ సెహ్వాగ్ గారు అంటే ఒక రోల్ మోడల్ లాంటి వ్యక్తి. ఇలాంటి వాళ్ళు విశాల్ గున్ని గారు అయితే అసలు సెల్ఫీ ఫోటోల కోసం కుర్రకారు ఎదురు చూస్తున్న పరిస్థితి. వీళ్ళందరినీ కూడా అసలు ఏం చేసినారు? ఏమన్నా వశీకరణ మంత్రాలు వేసినారా? లేకపోతే వీళ్ళని ఏమన్నా భయభ్రాంతులు గురి చేసినారా? లేకపోతే ఏమన్నా డబ్బు ప్రలోభాలు పెట్టినారా? లేకపోతే ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అన్న ఎరేసారా? ఏం వేశారు? ఇలాంటి నిజాయితీ పరులైన అధికారులతో తప్పు చేపించి ఈ రోజు మా ముందు ముద్దాయిల్లా నుంచోబెడుతున్న దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వస్తుందండి? ఇవాళ నుండి రేపు పోయే రాజకీయ నాయకుడు ముందు 62 ఏళ్ళు, 62 సంవత్సరాలు పనిచేసే ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఎందుకు ఆయన ముందు చేతులు కట్టుకొని గంతులేయాలి? అఫ్ కోర్స్ అఫ్కోర్స్ ఇవాళ ఒక ప్రభుత్వం, రేపు ఒక ప్రభుత్వం, ఎల్లుండి ఒక ప్రభుత్వం. 30 ఏళ్ళు ఒకటే సెలేసుకొని ఉండదు కదా. ప్రజాస్వామ్యంలో ప్రజలే కదా అంతిమ తీర్పు, ప్రజలే కదా రాజులు. సో ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ కూడా సప్త సముద్రాలు దాటినా లాక్కొస్తాడంట, రిటైర్ అయిపోయినా వదలడంట. అంటే వారి వృత్తిని వారు చేసుకుని కండా ఎందుకు ఇలా టెన్షన్ పెడతారు? అంటే ఇప్పుడు నేరం చేసినాడు, పట్టుకోవాలి, పట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది పెడతారేమో, మళ్ళీ ప్రభుత్వం వచ్చాక ఇబ్బంది పెడతారేమో, ప్రభుత్వం మారే అవకాశం ఉంటుందేమోనని భయభ్రాంతులకు గురవుతున్నటువంటి అధికారులు.
అంటే మేడం, ఈ బెదిరించే ధోరణి ఎందుకు కనిపిస్తుంది?
అసలు ప్రభుత్వం
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఇదే తరహా మాటలు మాట్లాడుతున్నారు. పోలీసులు ఉద్దేశించి ఏం మాట్లాడారో మనకు కూడా తెలుసు. బట్టలు ఉడదీస్తాం, గుడ్డలు ఉడదీస్తాం అని చెప్పారు. ఈ విధంగా ప్రవర్తిస్తే దానికి ఇంకా ఎక్కువ చేసి చూపిస్తామని చెప్పి ఇలాంటి బెదిరింపులు ఎట్లా చూడాలి మనం?
అంటే అందరూ అరెస్ట్ అయిపోయే తరుణం ఆసన్నం అయిపోయింది. అంటే ఒక ఆవిడ మెడికల్ స్కీముస్ అంటే సీట్ల స్కాముల్లోను, లేకపోతే చిలకలూరుపేట భూముల్లోను, పర్యాటక శాఖకు సంబంధించినటువంటి భూముల్లోను, సన్నబియ్యం శాఖల్లోను, లేకపోతే క్రీడా శాఖకు సంబంధించినటువంటి ఫండ్ మిస్యూటిలైజ్ లోను, అలా ప్రతి దాంట్లో ఇందు లేదు అందులే సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలదు గత గవర్నమెంట్ స్కాములు అన్నట్టుగా అన్నిట్లో ఉన్నాయి. అయితే వాళ్ళందరికీ రఘురామకృష్ణరాజు గారు గుర్తొస్తున్నారు. పగలు రాత్రి నిద్రము అంటే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆయన రూపమే, రఘురాముడి రూపం కనబడుతుంది. ఆయన్ని ఎలా అయితే కర్రలతో కాళ్ల మీద కుమ్మి కుమ్మి గర్భవతికి వచ్చేటటువంటి వ్యాధి అని చెప్పి ఒక జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి గారితో, అంటే ఒక సీనియర్ మోస్ట్ వ్యక్తితో ప్రభావతి గారితో కూడా ఆయన రిపోర్ట్ రాపించింది. ఆయన్ని చంపేస్తారన్న భయంతో ఆయన సెంట్రల్ నుంచి రికమెండేషన్ పెట్టి అది చేసి ఇది చేసి అసలు ఈ ఆంధ్రలో వద్దు బాబోయ్ అని మిలిటరీ హాస్పిటల్లో చెక్ చేయించుకొని బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆయన ఎవరెవరు కొట్టారు, ఎవరెవరికి ఆ వీడియో చూపించినాడు, తర్వాత ఎవరెవరు తెర వెనక ఉన్నారు, తెర ముందు ఉన్నారు, ప్రతిదీ తెలుసుకున్న వ్యక్తి. సో హిస్టరీ రిపీట్ అంటారు చూడండి, సీన్ రిపీట్ ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కడికి కాళ్ళ మీద కొడితే అసలు ఎట్లా ఉంటది ఆ పెయిన్ అనేది 70 mm సినిమాలు పెట్టుకొని చూస్తున్నారు. అంటే హీరో ఒక విలన్ని కొడుతున్నప్పుడు అబ్బా అబ్బా అని కేకలు పెడతారు చూడండి, అట్లా అబ్బా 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 నొప్పి వస్తుందేమో, రేలేస్తారు, లోపలికి వెళ్తే చచ్చామే అనే ఒక భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి. అందుకనే ముందుగానే చెట్టు మీద దయ్యం నాకేం భయం, చెట్టు మీద దయ్యం నాకేం భయం అంటూ గౌరవ జగన్ రెడ్డి గారు ఆయన వర్గాన్ని అందరికీ చెప్తున్నారు, లోపలేస్తారు, మీరు భయపడకండి, బుక్కుల్లో రాయండి. ఇదే ఉన్న స్వీయ చరిత్ర పుస్తకాలు పెట్టి రాసుకోవడానికి ఆయన జైల్లోకి వెళ్ళి రాసుకున్న ఒక డైరీనో ఒక బుక్కో పెన్నో ఇవ్వండి. My experiments with truth అంటూ మహాత్మా గారు రాసినటువంటి బుక్కులు రాసేస్తాడేమో.
సో ఇట్లా ఆయన అరెస్ట్ అయిపోతున్నాడు అనేది ఎంత నిజమో, మిగతా వాళ్ళ శాఖల్లో ఉండేటటువంటి కీలక వ్యక్తులు
అంటే మానసికంగా ఫిక్స్ అయిపోయాడు అనుకుంటున్నారా మీరు? నిన్న ఇదే విషయం ప్రస్తావించారు జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇక ఫిక్స్ అయిపోవాలి మనం, అక్రమంగా కేసులు బనాయిస్తారు, జైలుకి పంపించినా సరే మనం రెడీగా ఉండాలి అని చెప్పి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారంటే ఇక రేపో మాపో అరెస్ట్ తప్పదు అని చెప్పేసినట్టేనా?
100% అరెస్ట్ అవుతాడు అతను తెలుసండి. అతను ముందు నుంచే యలహంక ప్యాలెస్ లో చెక్ పవర్స్ అన్ని భార్య సతీమణి గారికి ఇచ్చేస్తున్నారు. గతంలో జగనన్న వదిలిన బాణం షర్మిలక్క, ఇప్పుడు జగనన్న ఏ బాణాన్ని వదులుతారు, ఎవరిని సంధిస్తారు ఈ రాష్ట్రం మీదకి, ఈ రాష్ట్ర ప్రజల మీదకంటూ అర్థం కాని పరిస్థితి అయితే ఒకటి ఉందండి. అయితే వీళ్ళందరికీ అరెస్ట్ అవుతాము అనే దానికంటే చూసారా, మీరు గమనించట్లేదు, ధనుంజయ రెడ్డి గారు ఫెసిలిటీస్ అడుగుతున్నారు. అయ్యో మాకు అరెస్ట్ చేశారు, కొంచెం నాకు ఫెసిలిటీస్ ఇవ్వండి అంటూ జడ్జి గారి ముందు మెన్షన్ చేస్తున్నారు. అంటే నువ్వు ఒక మాజీ ఐఏఎస్వి, ఓఎస్డి, మరి పాపం గౌరవ రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీ కదా, ప్రజెంట్ ఫోర్స్ లో ఉన్న ఎంపీ కదా, ఆయన్ని అరెస్ట్ చేసి సిఐడి విభాగంలో కుమ్మి ఎంత దారుణంగా కుళ్ళబొడిచారు వారు. నిజంగా సార్ వాళ్ళు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కులదైవం వారికి. వారి ఇంట్లో నిజంగా వారి భార్య సతీమణి నిజంగా అదృష్టవంతురాలని చెప్పాలి. త్రుటిలో తప్పిన ప్రాణాపాయం అనుకోండి. 100% చంపేసేంత స్కెచ్ వేసి ప్రాణాలు అరిచేత్తో పట్టుకొని ఆ తల్లి మాంగళ్య బలం గట్టిది కాబట్టి ఆయన బ్రతుకున్నారు, కానీ లేకపోతే కనుచూపు మేరలో మనం చూడలేమండి. నేను స్వయంగా భార్యతో ఆయనతో ఇద్దరితో మాట్లాడినా, ఆశ్చర్యపోయాను. అటువంటి వ్యక్తి అంటే అంత భయభ్రాంతులు గురి చేసేసినాడు. సో అలాంటి వ్యక్తికి ఇప్పుడు చూసారా, సూర్యుడు ఉదయించినాడు అస్తమించినాడు అన్నట్టుగా ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు లోపలికి వెళ్ళడం ఇబ్బంది లేదు, వెళ్తారు. గతంలో 16 నెలల లోపల ఉన్నప్పుడు ఎవరు కొమ్మలు ఆయన్ని ప్రశాంతంగా ఫెసిలిటీస్ ఎంజాయ్ చేసినాడు. ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు లోపలేస్తే లోపలేసినారు, ఫెసిలిటీస్ ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నారు? సిఐడి గారు 15 రోజులు ఇంట్రాగేషన్ అంటే ఎలా కుమ్ముతారే అన్న భయం పుడుతుందా? సిట్, సిఐడి అన్ని ఇంచుమించు రాష్ట్రం అంటారే కదా, అమ్మో ఏం చేసేస్తారు, అమ్మో ఏమైపోతుందో, రఘురామకృష్ణరాజు గారిని కొట్టించినాము గతంలో మనకి బాగా గుర్తుంది, ఇప్పుడు తిరగబడుతుంది, మన పరిస్థితి ఏంటి, ఆడా మగ తేడా లేకుండా కుమ్మ అవతల పడేస్తారా అంటూ వాళ్ళు నిద్రలో కూడా ఉలిక్కి పడుతున్న తరుణంలో jagan గారిని తట్టి లేపుతున్నారు. సార్ మా పరిస్థితి ఏంటి, మిమ్మల్ని నమ్ముకున్న సంతకాలు పెట్టి పడేసాం, మిమ్మల్ని నమ్ముకున్న స్కాములు చేసి పడేసాం, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మా రాజకీయ భవిష్యత్తులు ఏంటి, మీరు అరెస్ట్ అవుతారు, లోపలికి వెళ్ళిపోతారు, మీకేం వేల కోట్ల దేశాలు దాటించారు, మరి మా బతుకులేంటి, మా రాజకీయ భవిష్యత్తులు ఏంటని నిలదీస్తుంటే ఆయన చెప్తున్నారు, మీరు భయపడకండి, మీరు భయపడకండి, మీరు పుస్తకాలు రాయండి, పుస్తకాలు రాయండి, తర్వాత వచ్చాక నాకు చూపించండి. అసలు నువ్వు బయటకు వచ్చేది ఎక్కడ నాయనా, నువ్వు బయటకు వచ్చేది ఎక్కడా, నీకు పుస్తకాలు చూపించేది ఎక్కడా?
అసలు ఇటువంటి పరిస్థితుల్లో అధికారులను భయభ్రాంతులు గుర్తొస్తుంది.
అంటే మేడం, కూటమి ప్రభుత్వం కక్షగట్టి అంటే మళ్ళీ మళ్ళీ బయటికి రాకుండా ఉండేందుకు కొత్త కొత్త కేసులు కూడా బనాయిస్తున్నారని చెప్పి నిన్న చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. వల్లభనేని వంశీ అలాగే నందిగం సురేష్ పేర్లు ప్రస్తావించారు. కష్టపడి కోర్టులకు వెళ్ళి బెయిల్ తీసుకొచ్చుకుంటే మళ్ళీ కొత్త కేసులు తీసుకొని వచ్చి మళ్ళీ లోపలేసేస్తున్నారు. ఇది అసలు కూటమి ప్రభుత్వం ఇంత దారుణంగా ప్రవర్తిస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు, బయటికి రాకుండా చేస్తున్నారంట.
అసలు తాతకి దగ్గులు నేర్పిస్తున్నారా అంటూ గతంలో చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయనకు అడుగడుగునా బెయిల్ వచ్చేస్తుందండి. మీ కేసులో వేసినా బెయిల్ వచ్చింది, ఎందుకంటే ఆరోపణలే ఆధారాలు లేవు కాబట్టి. కానీ వెను వెంటనే పీటీ వారెంట్లు ఇష్యూ చేస్తూ స్కిల్ డెవలప్మెంట్ కదిలిస్తేనేమో inner ring road alignment, inner ring road కదిలిస్తే sand and land, wine mine అంటూ అది ఇది అంటూ ఆ కేసు ఈ కేసు అన్ని కేసులు బనాయించేస్తున్నారండి. సో ఇక్కడ మనకు ఒకటే అర్థం అవ్వాలి, ముందుగానే మనం ఏం చేయాలో మనకి చెప్తున్నారు ఆయన. అంటే నేను లోపలికి వెళ్తాను, మళ్ళీ బెయిల్ ఇవ్వకండి, వెంట వెంటనే కేసులు వేసేసేయండి అంటూ, లేకపోతే ఆయన చెప్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటి? అసలు మనం ఇంతవరకు ఆయన లోపలే లేదు, ఆయన పేరు ఎఫ్ఐఆర్ లో జత చేయలేదు, జతపరచక ముందే మిథున్ రెడ్డి గారు కంగారు కంగారు పడిపోయి ఇదంతా చేసేసి ఆయన నాకు బెయిల్ ఇవ్వండి అంటే కోర్టు ఆశ్చర్యపోతుంది, నీకేమైనా మెంటలా పిచ్చా వెర్రే, అరే నీ పేరు రాలేదు వచ్చేసింది వచ్చేసింది, ఇవాళ కాకపోతే రేపు వచ్చేసింది వచ్చేసింది, క్యూలో నేనే ఉన్నా నేనే ఉన్నా అంటూ కంగారు పడిపోతుంటే సమగ్ర విచారణ చేయండి, ఆయన ఏదో కంగారు పడుతున్నాడు, గుమ్మడికాయల దొంగ అంటే గజగజా భుజాలు తడుముకుంటున్నాడు అంటున్న పరిస్థితి అండి. So whatever it may be, అతి తొందరలో అరెస్ట్ అవబోతున్నారు అని ఆయనకు తెలిసే వెంటనే బయటికి రావడం ఇష్టం లేకుండా మళ్ళీ ఇంకో కేసులు ఇంకో కేసులు వేసేయండి, కొన్నాళ్ళు అజ్ఞాతంలో ఉంటాను అని ఆయనకాయనే మనకు ఒక గైడెన్స్ ఇస్తున్నారు. అయితే వారి ఎమ్మెల్యేలకి ఎంపీలకి చెప్తున్నారు, రఘురామకృష్ణరాజు గారిని కొట్టినట్టు కుమ్మినట్టు మనం కొట్టి కుమ్మినట్టు ఆయన్ని చంపాలని ప్రయత్నించినట్టు మళ్ళీ మీకేమన్నా జరుగుతుందేమోనని భయపడకండి, మీరు బుక్కులో రాయండి, మీరే దెబ్బలు తిన్నాకే బుక్కులో రాయండి. ఆయన రాసుకున్నాడు చూడండి, ఆయన రాశాడు కదా, ఎవరు నా ముందు వీడియో తీసింది, ఎవరు నా ముందు ఫోన్ చేసి ఎవరికి చెప్పింది, ఎవరు నన్ను కాళ్లతో కుళ్ళబొడిచింది, ప్రతిదీ పిన్ టు పిన్ నోట్ చేసుకున్నాడు కదండి. గర్భవతికి వచ్చే రోగం అని ఎవరు రిపోర్ట్ రాశారు, ఒక లేడీని కూడా వదలలేదండి. లేడీ అయినా కేడీ అయినా తప్పు ఎవరు చేసినా తప్పేనన్నట్టుగా ఆయన చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు. తిన్న ప్రతి దెబ్బకి వడ్డీతో సహా కక్కిస్తానని. సో అంత స్ట్రాంగ్ ఆయన ఉన్నారు కదా, మీరు కూడా ఉండండి, మీరు కూడా ఉండండి, రేపు మిమ్మల్ని కొట్టేసిన వాళ్ళని పేర్లు రాసుకోండి, ఇట్లా తయారు చేస్తున్నారు. సో ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ప్రతి ఒక్కరు ఒక్కొక్క స్కాముల్లో ముద్దాయి. జైల్లోకి వెళ్ళడానికంటే ముందుగానే ఎక్కడ కుమ్ముతారని ఒక భయం అయితే ఉందండి. ఎనీవే బెయిల్ వేసుకోవడానికి అందరూ ముందస్తు బెయిల్కి రెడీ అయిపోయినారు.
ఓకే
అసలు నాకు తెలిసి ఆయన jagan గారు జైల్లోకి ఎప్పుడు వెళ్తారో, ఏదైతే వైసీపీలో నుంచి చాలా మంది
మేడం, ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారు మేడం. హైకోర్టుకి వెళ్ళారు, అక్కడ కుదిరిపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మరి బిగ్ బాస్ అరెస్ట్ కూడా తప్పదు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మానసికంగా సిద్ధమైపోయినట్టు కనిపిస్తుంది ఆయన మాటలు వింటుంటే. ఈయన ఏమన్నా ముందస్తు బెయిల్కి అప్లై చేసుకునే పరిస్థితి ఉందా, లేదంటే అరెస్ట్ చేసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడా?
సరే, ఆయన ఇట్లా విజిలేస్తే నిరంజన్ రెడ్డి గారు, ముకుల్ రోహిత్ గారు రాకూడదేమో, ఆయన తాలూకా సంబంధించినటువంటి ఎంతో మంది పైల్వాన్లని అందరినీ ఆంధ్రాకి దింపుతారండి. కానీ అసలు ఆయన యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ వేసుకోవడానికి కోర్టు అడుగుతుంది, మీ పేరు లేదు కదా jagan Reddy గారు, why you tension about that in that particular case, మీరు ఎందుకంత టెన్షన్ అవుతున్నారు, మీ పేరు లేదు. మిథున్ రెడ్డి గారికి కూడా అదే చెప్పారు, అయ్యా మీ పేరు లేదు, మీరు ఎందుకు కంగారు పడరు, మిథున్ రెడ్డి గారి పేరే లేనప్పుడు jagan రెడ్డి గారి పేరు మనం ఇంకా యాడ్ చేసినామా లేదే ఎఫ్ఐఆర్ లో. సో ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం కానీ అప్లై చేసే సౌకర్యం కానీ లేదండి. ముందు అసలు అప్లై చేయడానికి ఎఫ్ఐఆర్ లో నీ పేరు నమోదు ఉండాలి. A33గా గోవిందప్ప బాలాజీ గారు ఉన్నారు, A31గా ధనుంజయ రెడ్డి ఉన్నారు, A32గా కృష్ణమోహన్ రెడ్డి గారు ఉన్నారు, A4 A5 అనుకుంటా విజయసాయి రెడ్డి గారు, A1 వచ్చి ఆయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, ఇలా 1 by 1 ఉంటున్నారు. మరి ఈయన నెంబర్ ఎంత, మరి ముందస్తు బెయిల్?
అంటే గతంలో మిథున్ రెడ్డి గారు ఎఫ్ఐఆర్లో పేరు చేర్చక మునిపే కోర్టులకు వెళ్ళారు మేడం.
సార్ ఆయన చేర్చక ముందే వెళ్ళారు, ఆయన్నే ఎటకరిచ్చినారు కోర్టు. ఇంకా ఈయన పోతే ఏం చేస్తారు, అసలు ఒక పెద్ద సాక్షిలో వార్త అయిపోతుంది. ఎందుకు కంగారు పడిపోతున్నారు jagan గారు, ఎందుకు గజగజలాడిపోతున్నారు jagan గారు అంటూ పాత్రికేయులు ఎక్కడ రాసేస్తారా అని భయభ్రాంతులతో అటు బెయిల్ వేసుకోలేక, ఇటు దాక్కోలేక, ఇటు బయటపడలేక ఎక్కడ ఆయన లోపలికి వెళ్ళిపోతే వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతుందో అంటే టూలెట్ బోర్డు పెట్టేసినట్టేనండి. 100% గేట్లు ఓపెన్ చేస్తే వైసీపీ పార్టీకి టూలెట్ బోర్డు, మా పార్టీ ఖాళీగా ఉంది, ఎవరైనా చేరవచ్చు. అందుకే కదా నిన్న మొన్న ఎవరు ఆవిడ పాప నందిగం సురేష్ గారి భార్య ఏకంగా నాకైతే హోమ్ మినిస్టర్ ఇచ్చేస్తారు, 33% లేడీస్ కోటాలో నేనే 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 ఏటమ్మా నీ క్వాలిఫికేషన్ అంటే ఆయనేమో అన్ని కేసుల్లో నేనే నేనే అని వెళ్ళిపోయాడు. వెళ్ళిన ఆయన గురించి గట్టిగా స్టేషన్ బయట వీరంగం చేసినందుకు ఇవిడికి హోమ్ మినిస్టర్ వచ్చే ఛాన్స్ ఉంటదట. అందులోనూ మేము ఎస్సీ కోటా కదా, మాకు ఇంకా ఈజీగా వచ్చేస్తుంది, ఆయన ఎలాగో నేను అంతే, ఈసారి jagan నాకే ఇచ్చేస్తాడు అంటూ వాళ్ళు మాట్లాడుతున్న స్టేట్మెంట్లు చూస్తుంటే అసలు రాజకీయంగా ఒక మనిషి రావాలి అంటే ఓహో ఇవన్నీ చేస్తే వస్తారా, కేసుల్లో ముద్దాయిగా ఉంటే వస్తారా, లేకపోతే స్టేషన్ గేట్ బయట బూతులు తిడుతూ వీరంగాలు చేస్తే వస్తారా ఏమో.
అవును,
ఇలా షార్ట్ కట్ లో రాజకీయంలో ఎదగాలి అనుకుంటే అది ఎక్కువ కాలం నిలబడదేమోనండి.
చూద్దాం మేడం. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద అయితే దుమారం కనిపిస్తుంది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. ఆయన అరెస్టు భయం ఉండబట్టే ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నాయి. చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much Rajini గారు.
నమస్తే.